హలో వ్యూయర్స్, ఇవాళ మనము చేసుకోబోతున్నాం పన్నీర్ రెసిపీ. ముందుగా పన్నీర్ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత పాన్లో కొంచెం ఆయిల్ పోసుకొని వేడయ్యే వరకు పెట్టుకోవాలి. ఫ్రై అయిన పన్నీర్ ముక్కలను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఫ్రై అయిన పన్నీర్ ముక్కలను తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదే పాన్లో ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, టమాటోస్ రెండు ఫ్రై చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని ఆనియన్ టమాటా వేగడం కోసం చిటికెడు ఉప్పు వేసుకొని క్యాప్ పెట్టి క్లోజ్ చేయాలి. ఆనియన్ టమాటా కొద్దిగా వేగిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పన్నీర్ మసాలా కోసం రెడీ చేసుకోవాలి. కర్రీ కోసం కర్రీ కోసం రెడీ చేసుకున్న మసాలా రెడీ. పాన్ తీసుకొని అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మసాలా దినుసులు, షాజీరా, బగారా ఆకు, రెండు రెండు పచ్చిమిర్చి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేడైన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మసాలాను అందులో వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొద్దిగా కారం, పసుపు, టేస్టీకి సరిపడా ఉప్పు అన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా. అన్నీ వేగిన తర్వాత రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. కొద్దిగా కస్తూరి మేతిని వేసుకుని కలిపేసి ప్లేట్ మూసేసేయాలి. ఉడుకుతున్న గ్రేవీలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసుకొని ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే PANEER CURRY రెడీ. చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది.